ఇక అల్లు అర్జున్ ఎఫెక్ట్ మనం చూసినాం, మనం ఇంకా నడుస్తూనే ఉంది. అంటే తొక్కిసలాట ఘటన, సంధ్య థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట ఘటన, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, సినిమా పెద్దలు అందరు కలిసి పోయి సీ సీఎంను కలవడం, మరి బెనిఫిట్ షోల రద్దు, టికెట్ల పెంపు కూడా ఒప్పుకోమని ప్రభుత్వం చెప్పింది. మరి అంటే అసెంబ్లీలో చేసిన ప్రకటనకు మేము కట్టుబడి ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లో బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇయ్యం, టికెట్ల రేటు పెంచమని సీఎం చాలా ఖరాఖండిగా చెప్పిండు. మరి నేపథ్యంలో వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ప్రభుత్వం దిగొచ్చే ప్రయ అవకాశం లేకపోవడంతో మరి నెక్స్ట్ సంక్రాంతి సీజన్కు పెద్ద దెబ్బ తప్పేటట్లేదని ఈ చిత్ర నిర్మాతలు అయితే భయపడుతున్నారట. ఎందుకంటే నెక్స్ట్ రేపు వచ్చేటువంటి సంక్రాంతి సీజన్లో పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఆ బాలకృష్ణకు సంబంధించి డాకు మహారాజు, రామ్ చరణ్కి సంబంధించి గేమ్ చేంజరు, దాంతోపాటు వెంకటేష్కు సంక్రాంతికి వస్తున్నానా ఏదో సినిమా ఉన్నట్టున్నాయి. ఇవన్నీ కూడా రిలీజ్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా పెద్ద స్టార్ల సినిమాలు. వాళ్ళు బెనిఫిట్ షోలు వేసుకొని దాంతోపాటు ఫస్ట్ వన్ వీక్ టెన్ డేస్ టికెట్ల రేట్లు పెంచుకొని పెట్టిన ఖర్చును తొందరగా తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో అంటే సినిమాలు fifty days, hundred days, two hundred days నడిచేవి. ఇప్పుడు అంత సీన్ లేదు. ఏ సినిమాలు కూడా అన్ని రోజులు నడిచే ప్రయత్న పరిస్థితి లేదు. ఎందుకంటే రిలీజ్ అయిన ఒక యాభై రోజులకో నెల రోజులకో ఓటీటీలు వస్తున్నాయి. ఎవరైనా ఉన్నా కానీ సినిమాలు పెద్ద ఎత్తున అంటే సినిమా థియేటర్లలో ఎక్కువ రిలీజ్ చేసి ఆ వారం రోజులలోనో పది రోజుల్లోనో పెట్టిన పెట్టుబడి అంతా తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి నేపథ్యంలో టికెట్ల రేట్లు పెంపు అనేది వాళ్ళకు మంచి అవకాశంగా ఉంటుండే, తొందరగా బ్రేక్ ఈవెన్ వచ్చే రానికే అవకాశం ఉంటుండే. కానీ ఇప్పుడు మెయిన్ అంటే తెలుగు సినిమాకు మెయిన్ ఏరియా తెలంగాణ. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ ఒక పెద్ద సిటీ ఉంది, దాంతోపాటు నైజాం ఏరియా అంత ఇక్కడనే ఉంటుంది. మరి నేపథ్యంలో సినిమా బిజినెస్ ఒక forty to fifty percent sixty percent ఇక్కడ జరుగుతుంది. మరి ఇక్కడ టికెట్ల రేట్లు పెంచితే వాళ్ళకు దాదాపు చాలా ఎక్కువ మొత్తంలో తొందరగా డబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఆంధ్రాలో మరి పెంచుతారా పెంచరా, ఇంకా వాళ్ళు ఏం డిసిషన్ తీసుకుంటారా అనేది మనకు తెలియకపోయినప్పటికీ తెలంగాణలో అయితే చాలా క్లియర్ ఉంది, ఖచ్చితంగా మేము పెంచాము, ఇక టికెట్ల రేట్లు పెంచాము, బెనిఫిట్స్ వాళ్ళు ఇయ్యమని చెప్పారు. మరి నేపథ్యంలో నిర్మాతలు అయితే చాలా భయపడుతున్నారట, ఈ మేము పెట్టిన పెట్టుబడి ఎట్లా తెచ్చుకోవాలి అని. మరి ఎందుకు పెట్టమన్నారు మిమ్మల్ని పెట్టుబడి? అడ్డగోలుగా రెమ్యునరేషన్లు తీసుకుంటూ అడ్డగోలుగా ఖర్చులు పెట్టుకుంటూ మీరు మేము అన్ని కోట్ల ఖర్చు పెట్టినాం, ఇన్ని కోట్ల ఖర్చు పెట్టినాం, మేము వందల కోట్ల సినిమాలు తీసినామని చెప్పి జనాల నాగం చేసి మీరు ఎందుకు ఇబ్బంది పడాలి? ఆ ఆ భారం మీరు జనాల మీద వేయడం వల్ల వాళ్ళు సినిమా థియేటర్లకే దూరం అవుతారు కదా. ఒక సినిమా రిలీజ్ రోజు చూద్దామంటే ఒక్కో టికెట్ రేటు ఏ థియేటర్కి పోయినా మూడు వందల రూపాయలు టికెట్ ఉంటుంది. మరి ఒక ఫ్యామిలీ నలుగురు పోతే ఓ పన్నెండు వందలు టికెట్ కట్టాలి, పార్కింగ్ కట్టాలి, మళ్ళీ పాప్కార్న్ కట్టాలి, అంతా కలిస్తే ఒక రెండు వేల రూపాయలు మామూలు థియేటర్కి పోతే. ఇక మీరు మల్టీప్లెక్స్లో అటు పోతే రెండు వేలకి ఏమి రాదు, ఒక్కరికే ఇద్దరు పోతే రెండు వేలు ఖర్చు, ఇద్దరు పోతే ఏంది, ఇద్దరు పోతే నాలుగు వేలు ఖర్చు అవుతుంది మల్టీప్లెక్స్లో పోతే. మరి ఇలాంటి పరిస్థితుల్లో సినిమా ఎందుకు పోవాలి? ఎందుకంటే అవే రెండు వేలు పెట్టి సబ్స్క్రిప్షన్ తీసుకుంటే ఓ రెండు మూడు ఓటీటీలే వస్తాయి మనకు సబ్స్క్రిప్షన్లు. మరి ఆ సబ్స్క్రిప్షన్ తీసుకుంటే ఆగి ఇంట్లో కూర్చొని ఎప్పుడు తీరుకుంటే అప్పుడు ఓ నెల రోజులు అయినాక సినిమా చూస్తారు, ఏం ప్రాబ్లం ఏముంది, ఏం సినిమా స్టోరీ ఏం మారదు, దాన్ని వచ్చేది ఏం లేదు. ఒక నెల రోజులు లేట్గా సినిమా చూడడం వల్ల మనకేం ఫైన్ అయ్యారు, సినిమా స్టోరీ ఏం మారదు, ఏమీ కాదు. హాయిగా ఇంట్లో కూర్చొని సినిమా చూసుకోవచ్చు పిల్లలతోని అందరితోని కలిసి. అవే రెండు వేలు ఒక్క సినిమాకు అయ్యే పైసలు ఖర్చు పెడితే మొత్తం సంవత్సరం అంతా ఒక ముగ్గురు కలిస్తే ఓటీటీలు పంచుకొని అవే రెండు వేలు పెట్టుకుంటే, ఒక్కొక్కరు రెండు వేలు పెట్టుకుంటే అన్ని ఓటీటీల సబ్స్క్రిప్షన్ వస్తుంది. అందరూ ఆ సబ్స్క్రిప్షన్ పంచుకుంటే ప్రశాంతంగా సినిమాలు చూసుకోవచ్చు, హాయిగా సంవత్సరం అంతా ఎంజాయ్ చేయొచ్చు కదా. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరు పెట్టిన మీరు అడ్డగోలుగా పెంచిన రేట్లకు ఎందుకు వస్తారు? అది ఫస్ట్ సినిమా నిర్మాతలు కానీ సినిమా వాళ్ళు ఆలోచించినప్పుడు ఇవన్నీ కూడా అవుతాయి. సరే, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద ఎన్ని వాదనలున్నా ప్రేక్షకుల నుంచి మాత్రం గట్టి మద్దతు వస్తుంది. ఎందుకంటే థియేటర్కి పోయి సినిమా చూడాలంటే భయపడే పరిస్థితుల నుంచి ఇట్లా టికెట్ల రేట్లు పెంచకుండా ఇవన్నీ కూడా చేస్తే ఖచ్చితంగా వాళ్ళకే లాభం అవుతుంది. మరి నేపథ్యంలో సినిమా వర్గాల్లో కూడా కొంతమంది ఇక్కడ చూడొచ్చు మనం, ఎగ్జిబిటర్లు, సినిమా హాల్ల యజమాన్యాలు మాత్రం ఈ సినిమా ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారట. ఎందుకంటే మరి గతంలో ఏవో పెద్ద సినిమాలు వచ్చినప్పుడే సినిమా థియేటర్లు నడిచే ప్రయత్న పరిస్థితి ఉంది. మామూలు రోజుల్లో ఖాళీగా ఉంటున్నాయి కాబట్టి ఈ టికెట్ల రేట్లు పెంచకపోతే ఎక్కువ రోజులు సినిమా నడిచే అవకాశం ఉంది కాబట్టి మాకు లాభం అవుతుందని వీళ్ళు చెప్తున్నారు. కానీ నిర్మాతలు మాత్రం భయపడుతున్నారు, మాకు పెట్టిన పెట్టుబడి ఎట్లా రావాలని. మనం నిన్ననే చూసినాం, న్యూస్ వచ్చింది, కేరళ మలయాళ సినిమా చిత్ర పరిశ్రమలో ఈ ఈ ఏడాది మొత్తం ఎన్ని సినిమాలో పెట్టి మొత్తం వెయ్యి కోట్లు ఖర్చు పెట్టిరట. వెయ్యి కోట్లు ఖర్చు పెడితే వాళ్ళకి వచ్చిన వసూలు మూడు వందల కోట్లు అంట. ఓవరాల్గా ఏడు వందల కోట్లు వాళ్ళు నష్టపోయారు. ఒక్క కేరళ మలయాళ సినిమా పరిశ్రమలోనే ఇంత నష్టపోయారు. మరి ఈ నష్టపోనికి మెయిన్ కారణం ఏంటంటే రెమ్యూనరేషన్లు, అడ్డగోలు రెమ్యూనరేషన్లు. పెద్ద పెద్ద సినిమాలు ఏవో గ్రాఫిక్స్ వరకు అవి వరకు పెద్ద పెద్దగా సినిమాలు తీయనీకి పోయి, అంటే నార్మల్ సినిమాలు చిన్న ఖర్చుతోని పెట్టిన సినిమాలు కూడా కొన్ని హిట్ అయినాయి. కానీ పెద్ద పెద్ద ఖర్చుతో పెట్టిన సినిమాలు ఫ్లాప్ అయితే కోలుకోనికి చాలా ఏళ్ళు పట్టవచ్చు ఆ నిర్మాతకు, అసలు వాడు కోలుకోక లేకపోవచ్చు కూడా. కాబట్టి మరి కనీసం ఆ ఖర్చు తగ్గించుకునే ప్రయత్నాలు చేయండి అని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. కానీ దానికి ఎవరు ఒప్పుకోరు. అక్కడ హీరోలు ఒప్పుకోరు, పెద్ద హీరోలు, డైరెక్టర్లు ఒప్పుకోరు. అది అట్లే నడుస్తూనే ఉంటుంది. కానీ తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మాత్రం చాలామంది హర్షిస్తున్నారు. నిజంగానే టికెట్ల రేట్లు పెంచకపోవడం అనేది మంచి పద్ధతి. ఎందుకంటే వాళ్ళు కనీసం దిగొస్తారు, ఓకే మేము అడ్డగోలుగా ఖర్చు పెడితే మాకు వచ్చే పరిస్థితి లేదు కాబట్టి మేము దిగి రావాలనేది వాళ్ళకి అర్థమవుతుంది. అదైతే మంచిదే. మరి ఇది లాంగ్ రన్లో ఉంటుందా, మళ్ళా వీళ్ళు రిక్వెస్టులు చేసి చేసి మళ్ళీ తీసుకొస్తారా అనేది చూడాలి. కానీ అది చేయకపోతేనే మంచిదని ప్రేక్షకులు అయితే చాలా గట్టిగా కోరుకుంటున్నారు.